హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు జూన్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులు, వాటికి సంబంధించిన బిల్లుల స్టేటస్, అదేవిధంగా గ్రీన్ ఛానల్కు చేరుకున్న డిపార్ట్మెంట్ల వారీగా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక చాలా బిల్లులు అయితే గ్రీన్ ఛానల్ అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్కి అయితే చేరుకున్నాయండి. ఎస్టీఓ గారు అప్రూవల్ చేసిన బిల్లులన్నీ కూడా ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయి. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులకి పే స్లిప్స్ కూడా డౌన్లోడ్ అవుతున్నాయండి నిధి యాప్లో. ఇంకా పెన్షన్లకు సంబంధించి పే స్లిప్స్ అయితే అందుబాటులోకి రాలేదు. అయితే ఇప్పటి వరకు కూడా గ్రీన్ ఛానల్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ల వారీగా చూసినట్లయితే మున్సిపల్ శాఖ, కార్పొరేషన్ శాఖ, water resource department, medical and health department, విద్యాశాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, గ్రామ సచివాలయ, వార్డు సచివాలయ ఉద్యోగులకి, పోలీస్ శాఖకి, కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంటు, అదేవిధంగా న్యాయశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లకు, ఇతర కొన్ని శాఖలకు సంబంధించిన బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్కి అయితే చేరుకున్నాయండి. ఇక ముఖ్యంగా ఈ గ్రీన్ ఛానల్కి గ్రీన్ సిగ్నల్ అయితే చూస్తున్నామండి. ప్రభుత్వం అయితే ఏదైతే చెప్పిందో ఒకటో తారీఖుని జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ చేస్తామని చెప్పి ఆ దిశగానే బిల్లులన్నీ కూడా వెను వెంటనే ఎప్పుడు లేని విధంగా గ్రీన్ ఛానల్కి అయితే చాలా బిల్లులు అయితే ఉన్నట్టయితే చూస్తున్నామండి. ఖచ్చితంగా ఈసారి ఒకటో తారీఖునే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే రెండు వేల కోట్లు రుణం అయితే సమీకరించుకుందండి ఏపీ ప్రభుత్వం ఆర్బీఐ నుంచి. కాబట్టి ఈసారి ఎటువంటి డోకా లేకుండా జీతాలు, పెన్షన్లు ఒకటో తారీఖునైతే జమ కావడానికి ఆర్థిక శాఖ అన్ని ఏర్పాట్లు సిద్ధమైతే చేసిందన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.